ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ ఆధ్వర్యంలో నియోజకవర్గంలో చేపడుతున్న అభివృద్ధి కార్యక్రమాలను చూసి బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చల్మెడ లక్ష్మీ నరసింహారావు పూర్తిగా సైలెంట్ అయిపోయారని, కానీ పట్నా బారస పార్టీ నేతలు మాత్రం ఎందుకు వైలెంట్ అవుతున్నారని పట్నా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్ ప్రశ్నించారు. వేములవాడ పట్టణంలోని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ నివాసంలో గురువారం చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. కొంతమంది చోటామోటా పార్టీ నేతలు ఆది శ్రీనివాస్ ను విమర్శిస్తున్నారని, అయితే వారిది తమ నాయకుడిని విమర్శించే స్థాయి కాదని దుయ్యబడ్డారు. నియోజకవర్గ అభివృద్ధిపై మాట్లాడాల్సిన ప్రధాన వ్యక్తిని శాశ్వతంగా జర్మనీ పంపించారని, వందలాది కోట్ల రూపాయలతో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలను చూసి ముఖ్య నేతలైన కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, చల్మెడ లక్ష్మీ నరసింహారావు సైతం సైలెంట్ అయ్యారని వివరించారు. డబుల్ బెడ్రూమ్ల నిర్మాణాలపై ఇష్టం వచ్చినట్లు ప్రచారం చేస్తే త్వరలోనే నూట నలభై నాలుగు మంది లబ్ధిదారులతో వారి ఇళ్లను ముట్టడిస్తామని ఆయన తీవ్రంగా హెచ్చరించారు. అంతేకాక కొంతమంది పక్కా పార్టీ నేతలు రాత్రుల్లో తమ నాయకుడితో మాట్లాడి తమ పనులు చేయించుకుంటూ మళ్లీ పగులు అభివృద్ధి పనులను విమర్శిస్తున్నారని గుర్తు చేశారు. అలాంటి నాయకులను ప్రజలు ఇప్పటికే దూరం పెట్టారని, మరికొద్ది రోజుల్లోనే బీఆర్ఎస్ పార్టీని ప్రజలు బొంద పెట్టే రోజులు దగ్గరలోనే ఉన్నాయని వారు హెచ్చరించారు. రాబోయే మున్సిపల్ మరియు స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి అభ్యర్థులు దొరకని పరిస్థితి ఏర్పడుతుందని, త్వరలోనే ఆ పార్టీ రాష్ట్రంలో కనుమరుగు కావడం ఖాయమని కాంగ్రెస్ నేతలు ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో వేములవాడ వ్యవసాయ market committee chairman Reddy Raju, vice chairman Kanikarapu Rakesh, Patna Congress party నాయకులు పుల్కం రాజు, పులి రాంబాబు గౌడ్, బింగే మహేష్, ఇప్పప్పుల అజయ్, కూరగాయల శ్రీనివాస్, ఫిర్ మహ్మద్, కూరగాయల కొమరయ్య, అన్నారపు శ్రీనివాస్, చిలక రమేష్, గణేష్, వస్తాదు కృష్ణ, దోలం భువనేష్ తదితర పట్నా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఆది శ్రీనగర్ నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ. బీఆర్ఎస్ నాయకులు వేములవాడ పట్టణంలో ప్రెస్ మీట్ పెట్టి కాంగ్రెస్ పార్టీని స్థానిక ఎమ్మెల్యే పైన విమర్శలు చేయడాన్ని వేములవాడ పట్టణ కాంగ్రెస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తూ, వాళ్ళ వాళ్ళ బీఆర్ఎస్ పార్టీ హయాంలో పదేళ్లలో ఏ ఒక్కరికి కూడా డబుల్ బెడ్రూమ్ ఇవ్వలేరు. ఇందిరమ్మ ఇల్లు రా ఇచ్చుకోవడం జరిగింది. తర్వాత కూడా ఎవరు కూడా ఇల్లు లేని వారికి కూడా ఇందిరమ్మ ఇవ్వ ఇల్లు ఇచ్చుకున్న ప్రభుత్వం ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం. మీ హయాంలో ఏ ఒక్కరు కూడా ఇందిరమ్మ ఇల్లు ఇవ్వలేరు. ఈరోజు మీరు మాట్లాడేవారైనా ఈరోజు ఖబర్దార్, ఇలాంటి మాటలు మళ్ళీ పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉందని కూడా హెచ్చరిస్తున్నాం.
నిన్నటి రోజున బీఆర్ఎస్ పార్టీ సంబంధించినటువంటి నాయకులు మరి గౌరవ శాసనసభ్యులు ప్రభుత్వ వైపు ఆది శ్రీనివాస్ గారిని మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉంది. మరి దాన్ని నిరసిస్తూ ఈరోజు VEMULAWADA పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు చంద్రగిరి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో మా కాంగ్రెస్ పార్టీ నాయకులు, అదేవిధంగా ఏఎంసీ చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, మాజీ కౌన్సిలర్ అందరి ఆధ్వర్యంలో తీవ్రంగా ఖండించడం జరుగుతుంది. మరి గత పది సంవత్సరాలు VEMULAWADA పట్టణం అనేక రంగాల్లో వెనుకబడిపోయింది, ప్రజలు గమనిస్తున్నారు. మరి నిన్న నిన్న మాట్లాడిన నాయకులు చాలా హాస్యాస్పదంగా మాటలు మాట్లాడడం, అనేక సంక్షేమ పథకాలు తీసుకొచ్చి రాష్ట్రాన్ని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి అన్ని రంగాల్లో ముందుకు వెళ్ళడం జరుగుతుంది. గమనించాలి ఖబర్దార్ బిడ్డ, మీ స్థాయి మీ మీ స్థాయి మా ఎమ్మెల్యే గారు మాట్లాడే స్థాయి కాదు. మీరు మరొకసారి మాటలు అనే ముందు జాగ్రత్త తస్మా అని చెప్పి తీవ్రంగా ఖండిస్తున్నాం VEMULAWADA పట్టణ కాంగ్రెస్ పార్టీ తరఫున.
నిన్నటి రోజున కొంతమంది బీఆర్ఎస్ నాయకులు జీర్ణించుకోలేక అలా స్థాయి కానప్పటికీ మా ఎమ్మెల్యే గారి మీద ఇష్టం వచ్చిన రీతిలో మాట్లాడుతుండ్రు. మాట్లాడవలసిన వారిని జర్మనీ పంపిండు మా నాయకుడు. దమ్ము ధైర్యం ఉంటే అనే మాట మీ స్థాయి కాదు బిడ్డ. మా నాయకుడు స్థాయి ఏందో మీ కేటీఆర్ తెలుసు, మీ కేసీఆర్ తెలుసు, మీ రమేష్ బాబు తెలుసు, ఇప్పుడున్న చెల్మెడ లక్ష్మీ నరసింహారావు తెలుసు. పాప ఆయన ఎందుకు వస్తలేడా అంటే ఇక్కడ ఎమ్మెల్యే గారు ప్రజల వెంట ఉంటుండు, ప్రజలకు న్యాయమైన పనులు చేస్తుండు, VEMULAWADA డెవలప్మెంట్ చేస్తుండు కాబట్టి ఆయన సైలెంట్గా ఉన్నాడు. మీ ఉనికి పో కోల్పోతున్నారు కాబట్టి మీరు ఇష్టం వచ్చిన రీతిలో మాట్లాడుతుండ్రు. మరి పదేళ్ళ సంధి ఏం చేసిండ్రా అయ్యా అని మేము ఎన్నో సంధి చెప్తున్నాం. దమ్ము ధైర్యం ఉంటే చర్చకు రారని చెప్తున్నాం. ఎవరిని పట్టుకు రావాలి మీరు చర్చకు? మీరు రమేష్ బాబుని పట్టుకురారి, మా ఎమ్మెల్యే ఆశీలను పట్టుకొస్తాం. లేకుంటే ఆనాడు VEMULAWADA సుతన్న రెండో కన్ను అన్న మీ కేటీఆర్ని పట్టుకురారి, మా ఎమ్మెల్యే మన ప్రజల్లో ఉండాలని మా కాళ్ళు చేతులు కట్టేస్తుంది మా ఎమ్మెల్యే గారు. లేకుంటే బిడ్డ చూసుకోరని ఒక మాట చెప్తే మీరు మీకు పుట్టగతులు ఉండయి, ఒక్కడు ఊళ్ళో తిరిగాడు. ఖబర్దార్, మా ఎమ్మెల్యే గారి మాట్లాడే స్థాయి మీది కాదు. ఎందుకంటే మీరు రాత్రి పనుకునేటప్పుడు చేతి ఇట్లా పెట్టుకొని ఆలోచించుర్రి, అన్నని దండం పెడుతుండ్రు, అన్న నా పనికి దాన్ని చేసుకుంటుండ్రు, మళ్ళీ ఆయన మళ్ళీ సిటీ కేబుల్ ముందట మీడియా ముందట విమర్శిస్తుండ్రు. మేము బయట పెట్టాలంటే ఇప్పుడు మా వాళ్ళు మాట్లాడినట్టుగా మున్సిపల్ చరిత్ర ఏందో, మీ చరిత్ర ఏందో, మీరు ఏమేమి కుంభకోణాలు చేసిందో, ఏమేమి కబ్జాలు చేసిందో అందరు తెలుసు. అందుకే VEMULAWADA పట్టణ ప్రజలు మిమ్మల్ని నియోజకవర్గ ప్రజలు దూరం పెట్టిండ్రు. రాబోయే రోజుల్లో ఇక బొందస్వం పెడతారు, మీకు కనుమరుగైపోతారు. మీ పార్టీ కౌన్సిలర్ కానీ సర్పంచ్ కానీ పోటీ చేసే కొన్ని ఊర్లలో పోటీ చేస్తానని దిక్కులేరు. మా కాంగ్రెస్ పార్టీ నాయకులకు ప్రజలు అండగా ఉన్నారు, ఆశీర్వదిస్తారు. ఇప్పుడు కొన్ని గ్రామాలలో ఇనానమస్గా సూచన చేస్తున్నారు.
కొన్ని రోజులు ఆగండి, మీరేందో మేమేమో తెలుస్తుంది. మా నాయకుని మాత్రం మళ్ళొక్కసారి ఇష్టం వచ్చిన రీతిలో మాట్లాడితే మాత్రం ఊకునే బిడ్డ అని హెచ్చరిస్తున్నాం.